రేపే ఏరువాక పౌర్ణమి. ఈ పనులు అస్సలు చేయవద్దు. హిందూ మతంలో కార్తీక పౌర్ణమి తరువాత అంతటి విశిష్టత జ్యేష్ఠ పౌర్ణమికి ఉంది. ఈ ఏడాది జ్యేష్ఠ పౌర్ణమి జూన్ పదకొండున జరుపుకుంటాము. ఆ రోజున raithulu విశ్వవసునామ సంవత్సరానికి సంబంధించి వ్యవసాయ పనులు ప్రారంభిస్తారు. ఆ రోజున కొన్ని ఆచారాలతో ముడిపడి ఉందని పండితులు చెప్తున్నారు. హిందూ పురాణాల ప్రకారం జ్యేష్ఠ పౌర్ణమి రోజున కొన్ని పనులు అస్సలు చేయకూడదని చెప్తున్నారు. విష్ణు పురాణంలో ఏరువాక పౌర్ణమిను సీతాయజ్ఞంగా వివరించారు. సీత అంటే నాగలి అని అర్థం. ఆనాడు కపిలవసులో లాంఛనంగా ఉన్న ఈ ఏరువాకను ప్రారంభిస్తూ బంగారు నాగలిని కర్షకులకు అందించినట్లు పండితులు చెప్తున్నారు. గోర్లు జుట్టు కత్తిరించడం. జ్యేష్ఠ పౌర్ణమి రోజున జుట్టు గోళ్లను కత్తిరించకూడదు. పౌర్ణమి రోజున చంద్రుడు పూర్ణ చంద్రుడు రూపంలో కనిపిస్తాడు. మన పూర్వీకుల కాలం నుండి నేటి వరకు భూమిని భూదేవిగా కొలుస్తున్నాం. ఆ రోజున జుట్టును గోళ్లను భూమిపై పడేస్తే అశుభమని పండితులు చెప్తున్నారు. జ్యేష్ఠ పౌర్ణమి రోజు సాత్వికమైన ఆహారాన్ని తినాలి. కులదైవాన్ని భూమాతకు ప్రత్యేకంగా పూజలు చేయాలి. మాంసాహారానికి మద్యానికి దూరంగా ఉండాలి. జూన్ పదకొండు రెండు వేల ఇరవై ఐదున ఎలాంటి మాంసాహారం తినకూడదని పండితులు చెప్తున్నారు. అలాగే మద్యం కూడా తాగకూడదు. ఆ రోజు భూమాతకు ప్రత్యేకమైన పూజలు చేయాలి. జంతువులను కోసేటప్పుడు భూమిపై రక్తం పడుతుంది. అలా పడితే భూదేవికి కోపం వచ్చి పంటలు సరిగ్గా పండవని శాస్త్రం చెబుతున్నాయి. మద్యం సేవించడం వలన వలన ఆత్మశుద్ధికి విఘ్నూతం కలుగుతుంది. అంతేకాదు, మాంసం తిన్నా మద్యం తాగినా చాలా మందికి కోపం పెరుగుతుంది. ఆవేశంతో ఇతరులకు హాని కలుగజేసే అవకాశం ఉంది. ఆ రోజు భగవంతుణ్ణి ధ్యానిస్తే ధ్యానిస్తే గడపాలి. పాలు, పండ్లు వంటి లాంటి సాత్విక ఆహారాన్ని మాత్రమే తినాలి. ఎవరికి ఎలాంటి హాని తలపెట్టకుండా ఉండాలని పండితులు చెప్తున్నారు. యాక్టివ్గా ఉండడం, ఆన్ ఈజీగా అనీజీగా సోమరితనంగా ఉండవద్దు. ఆ రోజు విందు వినోదాలకు దూరంగా ఉండడం, దేవాలయాలు సందర్శించడం, ఉత్సాహంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనడం జ్యేష్ఠ పౌర్ణమి ఒక అద్భుతమైన అవకాశాన్ని అందిస్తుంది. ఆ రోజు చేయాలనుకున్న పనిని వాయిదా వేయకుండా చేయకుండా చేయండి.
నలుపు రంగు దుస్తులు వద్దు. హిందూ పురాణాల ప్రకారం నలుపు రంగును అశుభ కార్యక్రమాలకు వాడతారు. జ్యేష్ఠ పౌర్ణమి వంటి పవిత్ర దినాల్లో సాధ్యమైనంత వరకు వాడ వాడవద్దు. బ్లాక్ కలర్ ప్రతికూల శక్తులను కలగజేస్తుంది. గులాబీ, పసుపు, ఆకుపచ్చ రంగులను వాడండి. ప్రకాశించే రంగులను వాడితే అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని చెప్తున్నారు. తులసి ఆకును కోయవద్దు. తులసి పవిత్ర తులసి ఆకులను ఆదివారాలు మరియు పౌర్ణమి లేదా ఏకాదశి వంటి పవిత్ర దినాలలో కోయకూడదు. తులసి చెట్టు లక్ష్మీదేవితో సమానం. ఆ రోజు తులసి చెట్టును అంటుకుంటే విష్ణుమూర్తికి కోపం వస్తుంది. అందుకే ఆ రోజు తులసి ఆకులను కోయకూడదని పండితులు చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.